Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శరన్నవరాత్రులు సమీపిస్తున్నాయి కదా. ఈ 9 రాత్రులు యావత్ భారతదేశం శక్తి ఆరాధనలో మునిగిపోతుంది. ఈ పవిత్రమైన సమయంలో మనం దుర్గాదేవి యొక్క 9 స్వరూపాలను పూజిస్తాము. ఈ 9 రోజులు దుర్గాదేవిని 9 విభిన్న రూపాలను అలంకరించి విశేష పూజలు చేసి వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. ప్రతిరోజు అమ్మవారికి ఒక ప్రత్యేకమైన అలంకారం మరియు ఒక విశిష్టమైన నైవేద్యం ఉంటుంది. ఈ నవరాత్రులలో ప్రతిరోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఆ తల్లి ప్రాముఖ్యత ఏమిటి మరియు ఏ నైవేద్యం సమర్పించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటి రోజున శైలపుత్రి దేవి. ఈమె పర్వతరాజైన హిమవంతుని కుమార్తె. నందీశ్వరుని వాహనంగా చేసుకుని కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలం ధరించి ప్రశాంత వదనంతో దర్శనమిస్తుంది. యోగ సాధనలు మూలాధార చక్రానికి ఈమె అధిదేవత. ఈ తల్లిని ఆరాధించడం వల్ల ఆత్మశక్తి, ధైర్యం, స్థిరత్వం కలుగుతాయి. సకల శుభాలు చేకూరుతాయి. ఈ రోజున శైలపుత్రి అమ్మవారికి ఆవు నెయ్యి మరియు కట్టె పొంగలిని సమర్పించడం వల్ల అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు మన మీద ఉంటాయి. రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవి. శివుణ్ణి భర్తగా పొందడానికి కఠోర తపస్సు ఆచరించిన స్వరూపం ఇది. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి పాదరక్షలు లేకుండా నడుస్తున్నట్లుగా ఉంటుంది. ఈ తల్లిని ఆరాధించడం వల్ల మనసు నిగ్రహం, ఏకాగ్రత, పట్టుదల, జ్ఞానం మరియు వైరాగ్యం సిద్ధిస్తాయి. స్వాధిష్టాన చక్రానికి ఈమె అధిదేవత. అమ్మవారికి ఈ రోజున పులిహార మరియు మిఠాయిని నైవేద్యంగా పెట్టాలి. ఇది కుటుంబంలో ఆనందాన్ని, శ్రేయస్సుని తెస్తుందని నమ్మకం. మూడవ రోజున చంద్రఘంటాదేవి. శివపార్వతుల వివాహం తర్వాత పార్వతి ధరించిన రూపం ఇది. శిరస్సుపై అర్ధచంద్రుడు గంట ఆకారంలో ఉండడం వల్ల ఈమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. సింహవాహనమైన 10 చేతులతో వివిధ ఆయుధాలను ధరించి అభయముద్రతో దుష్ట శిక్షణకు సిద్ధంగా ఉంటుంది. ఈ తల్లిని పూజిస్తే సమస్త భయాలు తొలగిపోయి నిర్భయత్వం, సౌభాగ్యం, శాంతి కలుగుతాయి. మణిపూరక చక్రానికి ఈమె అధిదేవత. ఈ రోజున దేవికి కొబ్బరన్నం లేదా బియ్యంతో చేసిన కొబ్బరి పాయసాన్ని సమర్పించడం వల్ల మానసిక ప్రశాంతత లభించి దుఃఖాల నుండి ఉపశమనం కలుగుతుంది.
నాలుగవ రోజు శ్రీ కూష్మాండాదేవి. అలంకారం తన చిరునవ్వుతో సృష్టిని బ్రహ్మాండంగా సృష్టించిన ఆదిశక్తి రూపం ఇది. ఎనిమిది భుజాలతో సింహవాహనంపై ఆసీనురాలై సూర్యమండలంలో నివసిస్తూ తేజోవంతంగా ప్రకాశిస్తుంది. ఈ తల్లిని ఆరాధించడం వలన అనారోగ్యాలు, శోకాలు నశించి ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనాహత చక్రానికి ఆదిదేవత ఈ అమ్మవారు. ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన మినపగారెలు, మొక్కజొన్న గారెలు లేదా పెసరగారెలను ప్రసాదంగా సమర్పించడం వలన జీవితంలో అన్ని దుఃఖాలు కూడా తొలగిపోతాయి. ఐదవ రోజు శ్రీ స్కందమాత. కుమారస్వామి తల్లి అయినందున ఈమెను స్కందమాత అంటారు. సింహంపై ఆసీనురాలై ఒడిలో బాలకుమారస్వామిని కూర్చోపెట్టుకొని నాలుగు భుజాలతో కమలాలను ధరించి వరద ముద్రతో ఉంటుంది. సంతానం లేని వారికి సంతానాన్ని, సౌభాగ్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది ఈ అమ్మవారు. సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే ఆమె ఒడిలోని స్కందుణ్ణి పూజించిన ఫలితం కూడా దక్కుతుంది. విశుద్ధ చక్రానికి ఈమె అధిదేవత. ఈ రోజున అమ్మవారికి దద్దోజనం మరియు అరటి పండ్లను సమర్పించాలి. ఇది శరీరంలో సానుకూల శక్తిని పెంచుతుంది. ఆరవ రోజు శ్రీ కాత్యాయని దేవి. మహిషాసురుణ్ణి సంహరించడానికి కాత్యాయన మహర్షి కుమార్తెగా అవతరించిన ఉగ్రస్వరూపం ఇది. సింహవాహనమై నాలుగు భుజాలతో ఖడ్గం, కమలం ధరించి అభయ వరద ముద్రలతో దర్శనమిస్తుంది. వివాహం కాని కన్యలు ఈ తల్లిని పూజిస్తే శీఘ్రంగా వివాహం కలుగుతుంది. ధర్మార్థ కామ మోక్షములను ఈ అమ్మవారు ప్రసాదిస్తుంది. ఆజ్ఞాచక్రానికి అధిదేవత ఈ అమ్మవారు. ఈ రోజున కాత్యాయని దేవికి తేనె మరియు కేసరిని ప్రసాదంగా సమర్పించడం వలన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఏడవ రోజు శ్రీ కాలరాత్రి దేవి. నల్లని శరీర ఛాయతో, విరబోసుకున్న జుట్టుతో, మెడలో మెరుపుల హారంతో, గాడిద వాహనంపై అత్యంత భయంకరంగా కనిపించే రూపం ఇది. దుష్టశక్తులను, భూత ప్రేత పిశాచాలను నాశనం చేస్తుంది. ఈమె రూపం భయంకరమైన భక్తులకు ఎల్లప్పుడూ శుభాలనే ఇస్తుంది. అందుకే ఈ అమ్మవారిని శుభంకరి అని కూడా పిలుస్తారు. గ్రహదోషాలు, దుష్టశక్తులు బాధల నుండి విముక్తిని కలిగిస్తుంది. కాలరాత్రి అమ్మవారికి బెల్లం లేదా బెల్లంతో చేసిన వంటకాలు, శాకాన్నం లేదా కలగూర పులుసును సమర్పించడం వలన ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఎనిమిదవ రోజు శ్రీ మహాగౌరీదేవి. కఠోర తపస్సు తర్వాత శివుని అనుగ్రహంతో తిరిగి తన గౌరవర్ణాన్ని పొందిన శాంత స్వరూపం ఇది. తెల్లని వృషభంపై తెల్లని వస్త్రాలు ధరించి చతుర్భుజాలతో త్రిశూలం, డమరుకం, అభయవరద ముద్రలతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజించడం వలన సర్వ పాపాలు నశించి జీవితంలో శాంతి, సంతోషాలు వెల్లివిరుస్తాయి. కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రోజున దేవికి కొబ్బరికాయ మరియు చక్కెర పొంగలిని సమర్పించండి. ఇది పిల్లలకు సంబంధించిన సమస్యలన్నింటినీ తొలగిస్తుందని విశ్వాసం.
తొమ్మిదవ రోజు శ్రీ సిద్ధిదాత్రి దేవి కమలంపై ఆసీనురాలై నాలుగు భుజాలతో శంకు, చక్ర, గదా, పద్మాలను ధరించి ఉంటుంది. అష్టసిద్ధులను ప్రసాదించే తల్లి ఈమె. పరమశివుడు కూడా ఈమె అనుగ్రహం వల్లే అర్ధనారీశ్వరుడు అయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ తల్లిని పూజించడం వల్ల సాధకులకు సకల సిద్ధులు కలుగుతాయి. ఈమెను పూజిస్తే Navadurga లను పూజించినంత ఫలితం దక్కుతుంది. సహస్రార చక్రానికి అధిదేవత ఈ అమ్మవారు. నవరాత్రులలో చివరి రోజైన సిద్ధిదాత్రి అమ్మవారికి నువ్వుల ప్రసాదం, పాయసం లేదా పరమాన్నం సమర్పించాలి. ఇది ఆకస్మిక విపత్తుల నుండి రక్షణ కలిగిస్తుంది. చూశారు కదా అమ్మవారి Navadurga స్వరూపాలు, ఇంకా వాటి విశేషాలు, అలానే ఏ రోజున ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.